Hi, hello, నమస్తే, welcome to our channel. Sreeleela గారు పెళ్లి సందడి మూవీతో హీరోయిన్ గా అడుగుపెట్టి ఆవిడ డాన్స్ తో అందరినీ ఇంప్రెస్ చేసేశారు. అతి తక్కువ టైంలోనే చాలా మంది స్టార్ హీరోస్ తో ఆవిడ యాక్ట్ చేశారు. ఒక ఎనర్జెటిక్ హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రెసెంట్ ఆవిడ తెలుగు, తమిళ్ అండ్ బాలీవుడ్ లో కూడా సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. రీసెంట్ గా పుష్ప టూ మూవీలో ఆవిడ చేసిన స్పెషల్ సాంగ్ కిసిక్ ఎంత పెద్ద హిట్ అయిందో స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అప్పట్లో sreeleela గారు ఇండస్ట్రీ నుంచి ఒక వన్ ఇయర్ అయితే గ్యాప్ తీసుకున్నారు. ఆవిడ ఎంబీబీఎస్ ని కంప్లీట్ చేయడానికి ఈ గ్యాప్ తీసుకున్నారు. అయితే ఆ గ్యాప్ తీసుకున్నప్పుడు ఇంకా sreeleela గారు సినిమాలు చెయ్యరు అని టాక్ అయితే వినిపించింది. కానీ దానికి sreeleela గారు లేదు, నేను ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేయడానికి మాత్రమే గ్యాప్ తీసుకుంటున్నాను, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ సినిమాలు చేస్తాను అని ఆ విషయంలో క్లారిటీ అయితే ఇచ్చేశారు. మొత్తానికి sreeleela గారికి ఎంబీబీఎస్ డిగ్రీ అయితే వచ్చేసింది. ఇప్పటి నుంచి మనం sreeleela గారిని హీరోయిన్ sreeleela అనే కాకుండా డాక్టర్ sreeleela అని కూడా పిలవచ్చు. అయితే ప్రెసెంట్ ఆవిడ తెలుగులో రాబిన్ హుడ్ సినిమాతో మన ముందుకి వస్తున్నారు. అంతేకాకుండా తమిళ్లో శివకార్తికేయన్ గారు మెయిన్ లీడ్ గా చేస్తున్న పరాశక్తి మూవీలో కూడా ఆవిడ యాక్ట్ చేస్తున్నారు. అండ్ బాలీవుడ్ లో ఆషికి త్రీ సినిమాలో కూడా ఆవిడ హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని లాంగ్వేజెస్ లో ఆవిడ వరుస సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. అయితే రాబిన్ హుడ్ సినిమా త్వరలోనే మన ముందుకు రాబోతుంది. ఈ సినిమా ఆవిడ కెరియర్ లోనే మంచి ఎంటర్టైనర్ గా నిలుస్తుంది అని ఆవిడ చాలా గట్టి నమ్మకంతో అయితే ఉన్నారు. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయ్యి ఆడియన్స్ లో ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుందో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.